5వ అవతారంలో స్కందమాత. ఎలా స్కందమాత అంటే, స్కందుడంటే ఎవరు? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తల్లిగా దర్శనమిస్తుంది. ఎందుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్టుక జరిగిందంటే తారకాసురుడి యొక్క సంహారం కోసం. తారకాసురుని చంపాలంటే ఎవరు పుట్టాలి? ఆయన ఏమని కోరుకున్నారంటే పరమశివుడి యొక్క కొడుకు. పరమశివుడు అప్పటి వరకు ఎప్పుడు వివాహం అనేదే చేసుకోనటువంటి ఒక యోగి, ఆది యోగి. అటువంటి వాడికి వివాహం అనేది జరగదు కాబట్టి, ఈయన వివాహం ఎలాగూ చేసుకోడు కాబట్టి, ఈయనకు సంతతి కలగదు కాబట్టి నన్ను ఎవరూ చంపలేరన్నట్టుగా విర్రవీగుతున్న తారకాసురుడికి సమాధానం చెప్పడం కోసం దధీచి మొదలైన గొప్ప గొప్ప ఋషులందరూ ఈ పార్వతీదేవిని ఆ పరమశివుని వరకు చేర్చే ప్రయత్నం చేశారనమాట. వారి ఇద్దరి యొక్క యోగ శక్తి యొక్క కలయికతో పుట్టినటువంటి వాడే మన సుబ్రహ్మణ్యుడు. అందుకనే అక్కడ స్కందమాత, కూష్మాండ తరువాత స్కందమాత. మరి ఆ స్కందమాత ఏ చక్రానికి, అక్కడ స్కందమాత యొక్క దీనిని మనం ఏ చక్రంతో పోల్చుతామంటే విశుద్ధ చక్రం అన్నమాట. ఆ విశుద్ధ చక్రం నుంచి మరల పైకి రాగానే వచ్చేది ఆజ్ఞాచక్రము.